Hello, welcome back to my channel. నేను మీ జాహ్నవి. ఈరోజు ఒక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. క్రాబ్తో రసం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మా సైడ్ వీటిని ఎండ్రకాయలు అని పిలుస్తాము. చిన్న చిన్న క్రాబ్స్ దొరుకుతాయి కదా, వాటితో రసం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. హెల్త్కి చాలా మంచిది. జలుబు, దగ్గు, జ్వరం ఉన్న వాళ్ళకి ఇది ఇచ్చారంటే ఇమ్యూనిటీ బూస్టర్ లాగా పనిచేస్తుంది. ముందుగా ఒక రోల్ తీసుకున్నాను. మీ దగ్గర రోల్ లేకపోతే మిక్సీ జార్ అయినా తీసుకొని మిరియాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, తెల్లపాయలు, అలాగే ఒక ఉల్లిపాయ, చిన్న అల్లం ముక్క వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఈ విధంగా రోల్ లేకపోతే మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ యాడ్ చేసుకొని లైట్గా ఒక తిప్పు తిప్పారంటే మనకు కచ్చాపచ్చాగా గ్రైండ్ అయిపోతాయి. ముందుగా ఈ మసాలాని రెడీ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత కొంచెం చిన్న సైజ్ నిమ్మకాయ అంత చింతపండును తీసుకొని వాటర్లో నానబెట్టుకొని ఉంచుకోవాలి. కొంచెం చింతపండు వేస్తే సరిపోతుంది, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. కాస్త అలా నలిపేశారంటే మనకు ఆ పులుపు అంతా నీళ్ళలోకి దిగేస్తుంది. దీన్ని కూడా రెడీగా పక్కన పెట్టేసుకుందాము. కాసేపు అయ్యాక ఒక 10 నిమిషాలన్నా అయిన తర్వాత చింతపండులో నుంచి నీట్గా గుజ్జునంతా స్క్వీజ్ చేసేసుకుందాము. మరి ఎక్కువ పులుపు వేసుకోకండి, కొంచెం వేయండి సరిపోతుంది. 2 టమోటాలని ముక్కలుగా కట్ చేసుకొని ఆ చింతపండు పులుపులోనే వేసేసుకొని బాగా నలిపేసుకుందాము. బాగా జలుబు చేసినప్పుడు ఈ విధంగా చేసి ఇచ్చారంటే మనకు మంచి రిలీఫ్ ఉంటుంది, నిద్ర కూడా చాలా బాగా పడుతుంది. తర్వాత కడాయి ఒకటి పెట్టేసుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, ఒక ఎండుమిరపకాయను కూడా తుంచి యాడ్ చేసుకొని కరివేపాకును కూడా వేసుకొని అవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్నాం కదా మిరియాల మసాలా, దాన్ని కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. 1 మినిట్ అలా ఉడికించిన తర్వాత మనం ముందుగా నలిపి పెట్టుకున్నాం కదా టమోటాలు అలాగే చింతపండు రసం, దాన్ని యాడ్ చేసేసుకోవాలి. ఇంకొక గ్లాస్ నిండా వాటర్ని యాడ్ చేసుకొని ఉప్పు పసుపుని యాడ్ చేసుకోవాలి. ఎండ్రకాయలు ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, ఒక 3 నుంచి 4 వేసుకుంటే సరిపోతుంది. దాని మధ్యలో యాడ్ చేసుకున్నాను. సైడ్ గిట్టలు ఉంటాయి కదా, వాటిని లైట్గా స్మాష్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. వాటిని కూడా యాడ్ చేసేసుకొని కొంచెం వాటర్ ఎక్కువగానే పోసుకోండి మనకి, ఎందుకంటే ఒక 15 to 20 minutes లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకుంటాము కాబట్టి. కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకొని ఫ్లేమ్ని లోలో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని 15 to 20 minutes బాగా మరగనివ్వండి. ఆ తర్వాత మూత ఓపెన్ చేసి మిరియాలని దంచుకొని యాడ్ చేసుకోండి. ఫైనల్గా కొత్తిమీరని కూడా చల్లేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేయడమే. చూసారు కదా, మనం చాలా వాటర్ వేసాము. 15 మినిట్స్కి అవి బాగా తగ్గాయి. మరిగి మరిగి మొత్తం ఆ క్రాబ్లో ఉన్న సూప్ అంతా దీంట్లోకి వచ్చేస్తుంది. క్రాబ్ తినకపోయినా ఈ సూప్ తాగితే చాలు, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.